వృశ్చిక రాశి వారికి మే ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా వృశ్చిక రాశి వారు భూమండలం మీద ఎక్కడ ఉన్నా కానీ ఒక్క పది నిమిషాలు సమయాన్ని కేటాయించి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు ఎంతోమంది ఎన్నో రకాలైన మాటలు మీరు వృశ్చిక రాశి వారి గురించి వినే ఉంటారు. కానీ ఈ వీడియోలో మీకోసం ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా సేకరించి మీకు ఏ విధంగా జరుగుతుంది, ఎటువంటి నష్టాలు రాబోతున్నాయి, ఆ నష్టాల నుంచి తప్పించుకోవడానికి ఎటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి, జీవితం అంతా సంతోషంగా ఉండాలి అంటే ఏం చెయ్యాలి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా అర్థమవ్వాలి అంటే కనుక వృశ్చిక రాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. నిజంగా ఈ వీడియో మీ కంట పడింది అని అంటే మీ అంత అదృష్టవంతులు మరెవ్వరూ ఉండరు అని చెప్పి తెలుసుకోవచ్చు. కాబట్టి దయచేసి వీడియోని స్కిప్ చేయొద్దు, ఎందుకంటే స్కిప్ చేస్తే కనుక మీ అంత దురదృష్టవంతులు ఎవరూ కూడా ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని పరిహారాలు అనేవి ఈ వీడియో చివరిలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. వృశ్చిక రాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. కొన్ని జాగ్రత్తలు, కొన్ని తప్పులు, కొన్ని నష్టాలు ఇటువంటివన్నీ కూడా వీరి యొక్క జీవితంలో జరిగాయి. అవి వందకి వెయ్యి శాతం కూడా ఆ తప్పులన్నింటినీ కూడా పూర్తిగా తొలగించుకోవాలి అన్నా కానీ, జీవితం అంతా కూడా సంతోషంగా ఆనందంగా జీవించాలి అన్నా కానీ ఈ వీడియో వందకి వెయ్యి శాతం మీకు ఉపయోగపడుతుంది. వృశ్చిక రాశి అంటే రాశి చక్రంలో మనకి ఎనిమిదవ రాశి అన్నమాట. ఈ రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారు చాలా మంచివారు, చాలా నిదానస్తులు కూడా, చాలా పద్ధతైన వాళ్ళు. ఎక్కువగా ఎవ్వరితో కూడా మాట్లాడరు. ఎవరితోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఎక్కువగా ఎవరితో కలవరు కూడా. అంటే కలవరు అనంటే వీరికి ఏదైనా పొగరు, గరాన, ఈగో ఇలాంటివి కాదండి. వీరు చాలా మంచి మనస్తత్వం ఉండడం చేత మన పనేంటో మనం చేసుకుందాము, మన పనులు మనవి చూసుకుంటే మనకి చాలు కదా, ఒకరివి పట్టించుకునేంత ఖాళీ మనకి ఎక్కడ ఉంది, మనదేంటో మనం చూసుకుందాము అన్నట్లుగా మొదటి స్టెప్ వేస్తారనమాట. ఇక అలా అని చెప్పి ఎవరికైనా కష్టంలో ఉన్నా కానీ, ఎవరైనా ఆపదలో ఉన్నా కానీ చూస్తూ కూడా ఉండలేరు. వారి యొక్క కష్టాన్ని, ఆపదని కూడా తీర్చే గొప్ప మనసు ఉన్నవారు ఈ వృశ్చిక రాశివారు. ఇక వృశ్చిక రాశి వారి మీద ముఖ్యంగా పక్కవా అంటే పక్కవారి యొక్క దృష్టి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అంటూ ఉంటాం కదా, నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి. ఈ వృశ్చిక రాశి వారు వారి తిండి వారు తింటున్నప్పటికీ, వారి కష్టం వారు పడుతున్నప్పటికీ కూడాను ఎప్పుడూ కూడా వీరి వారిలోనే, బయట వాళ్ళు కూడా కాదు, వీరి వారిలోనే ఎక్కువగా వీరి ఎదుగుదలని చూడలేకపోవడం, వీరు బాగుపడుతుంటే చూడలేకపోవడం, వీరికి నష్టాలు వస్తే చూసి సంతోషపడిపోవడం, వీరికి సుఖాలు వస్తే కూర్చొని ఏడవడం, అలా ఎక్కువగా వీరి వాళ్ళల్లోనే ఎక్కువగా వీరి మీద దృష్టి పెట్టుకొని ఉంటారనమాట. ఆ దృష్టి దోషాలు పోవడానికి కూడా నేను కొన్ని పరిహారాలు అనేవి చెప్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఎదుటి వారికి వీరి మీద ఎంత దృష్టి ఉన్నప్పటికీ కూడాను వీరికి మాత్రం ఎవ్వరి మీద ఎటువంటి దృష్టి ఉండదనమాట. తన పనేంటో తను చూసుకుంటారే తప్ప పక్కవారు ఎలా పోతున్నా కానీ, అంటే I mean పక్కవారు ఏ ఏం పని చేసుకుంటున్నా, ఎలా ఎదుగుతున్నా, వారి బతుకేంటో వాళ్ళు బతుకుతున్నారు కదా, మనకెందుకు అని అనుకుంటారే తప్ప ఎదుటి వారి మీద పడి ఏడ్చే అంత ఆ చండాలమైన మనసు అనేది వృశ్చిక రాశి వారికి కలలో కూడా ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కలలో కూడా వీరు ఎవ్వరికీ కూడా ఎటువంటి కీడు చెయ్యరు, ఎదుటి వారి యొక్క నాశనాన్ని కలలో కూడా కోరుకోరనమాట. ఇంత మంచితనం ఉండబట్టే జీవితంలో వీరికి ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని నష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినప్పటికీ కూడాను భగవంతుని యొక్క అనుగ్రహం, అంటే దేనికైనా కానీ దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటే ఆ మనిషికి చలనం ఉండదు అని చెప్పి చెప్తారనమాట. అలా వీరి యొక్క మంచితనానికి దైవానుగ్రహం అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో బాగా కలుసుబాటుతనం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఈ వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా అందంగా ఉంటారనమాట. స్త్రీలైతే చక్కటి ఒత్తైన కురులతోటి, చక్కగా విశాలమైన నుదురుతోటి, పెద్ద పెద్ద అందమైన చక్రాల్లాంటి నేత్రాలతోటి, మంచి చిరునవ్వుతోటి, మొహం కల్లే చూడంగానే కూడా, రూపాన్ని చూడంగానే కూడా లక్ష్మీ కళ ఉట్టి పడేటట్లుగా ఉంటుందన్నమాట ఆడవాళ్ళ రూపం అనేది. ఇక మగవారు కూడా ఏం తక్కువేం కాదు, చక్కగా ఆరడుగులు ఎత్తు ఉంటారు, మంచి పర్సనాలిటీ ఉంటుంది, హైటుకు తగ్గ వెయిట్ ఉంటారు, చక్కటి రూపం కలిగి ఉంటారు, తల నిండా కూడా ఒత్తైన జుట్టు ఉంటుంది, చూడంగానే చాలా ఆకర్షణీయంగా ఉంటారనమాట. అంటే చాలా హ్యాండ్సమ్గా ఉంటారు అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా చాలా అందంగా ఉంటారనమాట. ఆడవారైనా అందంగా ఉంటారు, మగవారు కూడా చాలా అందంగా ఉంటారనమాట. వీరికి ఫ్రెండ్లీ నేచర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారితో ఇట్టే కలిసిపోతారనమాట. కాసేపు ఎవరైనా కానీ వృశ్చిక రాశి వారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మనసు లోతుల్లో ఉన్న విషయాలు కూడా వీరితో అట్టే చెప్పేస్తారు. అయ్యో వీళ్ళు మనకి కొత్తగా పరిచయం అయ్యారే, వీరితో మనం చెప్పొచ్చా, మనం చెప్పకూడదా అని ఇటువంటివేవి కూడా పెట్టుకోకుండా వెంటనే కలిసిపోతారు. మనసులో ఉన్న విషయాలు కూడా చాలా తేలికగా చెప్పేస్తూ ఉంటారనమాట. మన అంటే మనం కష్టాల్లో ఉన్నాం, మన కష్టం వీరికి ఏదన్నా చెప్తే ఆ కష్టం నుంచి బయటపడటానికి వీళ్ళు ఏదన్నా మనకి సలహా ఇస్తారేమో అన్నట్లుగా ఆశతోటి చెప్పేస్తూ ఉంటారు. ఆ ఆశకి తగ్గట్లుగా వీరు కష్టానికి ఆ కష్టం నుంచి ఎలా బయటపడాలో చాలా తేలికగా సలహానైతే ఇస్తారనమాట. ఎదుటి వారి కష్టాల నుంచి బయటపడవేయగలిగే తెలివితేటలను ఎదుటి వారికి చెప్పి చాలా తేలికగా వారి యొక్క సమస్యల నుంచి వారిని ఒడ్డున పడేస్తారు అని చెప్పి పూర్తిగా చెప్పుకోవచ్చు అన్నమాట. వీరి మాట విన్న ఎవ్వరికీ కూడా ఎటువంటి నష్టం కానీ ఎటువంటి హాని కానీ జరగదు. ఎందుకంటే ఎదుటి వారిని నాశనం చెయ్యాలి, ఎదుటి వారిని మోసం చెయ్యాలి అని చెప్పి కలలో కూడా ఎప్పుడూ కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారు అనుకోరనమాట. ఈ వృశ్చిక రాశి వారు నిత్యం కష్టపడుతూ ఉంటారనమాట. వీరి యొక్క మనస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే, నా ఒంట్లో ఓపిక ఉన్నంతకాలం నేను కష్టపడాలి, నా కష్టానికి తగిన ప్రతిఫలాన్నే నేను పొందాలి, నా కష్టం మీదే నేను ఆధారపడాలి, ఎదుటి వారి ముందు దేహి అని చెప్పి ఏ రోజు నేను చెయ్యి చాపకూడదు, ఎదుటి వారిని ఏది అడగకూడదు, నా ఫ్యామిలీ కూడా అడగకూడదు, నేనున్నంత కాలము నా ఫ్యామిలీ దర్జాగా ఉండాలి, తల ఎత్తుకొని బ్రతకాలి, ఎదుటి వారి కింద లొంగకూడదు, నా చెయ్యి ఎప్పుడు పైనే ఉండాలి తప్ప నా చెయ్యి ఎప్పుడు కీడ కింద ఉండకూడదు అని చెప్పి ఎక్కువగా కష్టపడే మనస్తత్వం ఉంటుందన్నమాట. ఎప్పుడో సెలవులు వస్తే కాస్త ఫ్రీగా ఫ్యామిలీతో టైంని స్పెండ్ చేస్తారే తప్ప ఎక్కువగా కష్టపడుతూ ఉంటారనమాట. టైం ఉండదు వీరికి, ఎక్కువగా ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి కూడా టైం ఉండదు, అంత ఎక్కువగా కష్టపడతారనమాట. వీరెవ్వరి జోలికి వెళ్ళరు, వీరి పనేంటో వీరు చూసుకుంటారు, ఆ పని వరకు వెళ్తారు, ఇంటికి వస్తారు, పనికి వెళ్తారు, ఇంటికి వస్తారు తప్ప ఎదుటి వారితో ఎక్కువగా ఎదుటి వారి యొక్క విషయాలలో ఇన్వాల్వ్ అవ్వడము, ఎదుటి వారితో మధ్యవర్తులుగా ఉండడము, అట్లా కొంతమంది ఉంటారు కదా, అలా అయితే అస్సలు ఉండరనమాట. ఇంకా ముఖ్యంగా వీరు చాలా మంచి భోజన ప్రియులుగా చెప్పుకోవచ్చు అనమాట ఈ యొక్క వృశ్చిక రాశి వారు. ఇందులో తప్పేం లేదండి, ఎందుకంటే మనం బ్రతికేదే ఒక ముద్ద, మనం ఇంత కష్టపడి చేసుకుంటున్నామంటే కడుపుకి ఒక ముద్ద అన్నం తినటానికే కదా. మనకి నచ్చింది మనం కమ్మ అంటే వృశ్చిక రాశి వారు వాళ్ళకి నచ్చింది కమ్మగా కడుపు నిండా తింటారనమాట. అలాగే ఉండాలి కూడా, ఎందుకంటే చాలామంది కూడా ఒక బిర్యానీ తినాలంటే అమ్మో ఏడ మూడు వందలు అయిపోతాయో ఏడ నాలుగు వందలు అయిపోతాయో అని చెప్పి ఆ ఖర్చు కానివ్వరు, తినరు, నచ్చింది తినరు. ఇక నచ్చిన తిండి కూడా తినకపోతే ఇక బ్రతకటం ఎందుకు చెప్పండి. కానీ వీరు మాత్రం అలా కాదు, మంచి భోజన ప్రియులు అనమాట. ఎంత కోట్లు సంపాదించినప్పటికీ కూడాను నచ్చింది కూడా తినకపోతే ఎట్లా అండి చెప్పండి. మనము వెళ్తూ వెళ్తూ ఏది తీసుకెళ్ళం, పైకి వెళ్ళేటప్పుడు ఒంటరిగా మన మన కట్టె పైకి వెళ్ళిపోవాల్సిందే తప్ప వెళ్తూ వెళ్తూ మనం పోగేసుకొని పెట్టుకున్న డబ్బులు అయ్యి తీసుకొని వెళ్ళం. కాబట్టి నచ్చింది కడుపు నిండా తింటము, హాయిగా ఉండడము, సంతోషంగా ఉండడము, మొన్నన్నాళ్ళు మనశ్శాంతిగా ఉండడము, చక్కగా చిరునవ్వుతో ఆనందంగా అందరినీ పలకరించుకుంటూ ఎటువంటి కుట్ర, ఈర్ష్య, స్వార్థం ఇటువంటివి ఏవీ లేకుండా ఉండడము, ఇవన్నీ కూడా నేర్చుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలన్నమాట. ఇదే అసలైన జీవితం మనం తెలుసుకుంటే. ఇక ఈ వృశ్చిక రాశి వారు ఆ విషయంలో అయితే ఎటువంటి లోటు లేదు. వీరికి జీవిత సత్యాలన్నీ కూడా పూర్తిగా పూర్తిగా తెలుసు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృశ్చిక రాశి వారికి మూడు రోజుల్లో అంటే మే ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖులలో జరిగేది ఏంటి అంటే కనుక వీరి యొక్క వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్లు ఏవైనప్పటికీ కూడాను అందులో వీరికి బాగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందన్నమాట. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. వీరి యొక్క తల్లిదండ్రుల విషయం ప్రకారంగా కూడా ఆరోగ్య విషయానికి వస్తే చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి కొంచెం ఈ మూడు రోజులు కూడా బిజీగా ఉంటారనమాట. ఈ బిజీ వల్ల ఏమవుతుంది అంటే కొంచెం స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎక్కువ అవుతాయి. కాబట్టి కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూస్, కొంచెం భుజాల నొప్పులు, కాళ్ళు నొప్పులు, కొంచెం తలనొప్పిగా అనిపించడం ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి వృశ్చిక రాశి వారు కొంచెం టైంకి తినండి, ఇటు వర్క్ని మేనేజ్ చేసుకోండి, ఇటు మీ యొక్క హెల్త్ని మేనేజ్ చేసుకొని రెండింటినీ కూడా ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకోగలిగితే హెల్త్ మీకు అనుకూలిస్తుంది. దానికి తగ్గట్లుగా మీకు అధిక లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. లవర్స్ పరంగా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. బట్ వాటన్నింటినీ కూడా అధిగమించుకుంటూ అన్నింటికీ కూడా సిద్ధపడి ఒక్కొక్క స్టెప్ ముందుకు వేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా వీరు లవ్లో సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. వీరు ముఖ్యంగా శివాలయానికి వెళ్తూ ఉండాలి. శివాలయానికి వెళ్తూ ఉండడం, శివుడికి అభిషేకాలు చేయించుకుంటూ ఉండడం, శనిగ్రహ దోషాలకి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండడం ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలన్నమాట. ఇక విభూతిని తీసుకొచ్చుకొని ఏ పనికి వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా విభూతిని నుదుటిన ధరించడం వల్ల కూడా వీరికున్న దృష్టి దోషాలు అంటే దృష్టి దోషాలు, జాతక దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయన్నమాట. స్నానం చేసే నీటిలో కాస్తంత కల్లు ఉప్పు వేసుకొని స్నానం చేయడం, కాస్తంత విభూతిని వేసుకొని స్నానం చేయడం వల్ల కూడా వీరి ఒంటి మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ, వీరి యొక్క జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ప్రతి మంగళవారం కూడా చక్కగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, ఆంజనేయ స్వామి యొక్క అంటే ఆశీర్వాదం కోసం తమలపాకుల మాలను సమర్పించుకోవడము, ఇక సింధూరాన్ని ధరిస్తూ ఉండడం, బయటికి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఐదు ప్రదక్షిణలు చేయడము, ఇవన్నీ కూడా మీకుండే గ్రహ దోషాలన్నింటినీ కూడా పూర్తిగా తొలగించుకోవడం కోసం సహాయపడతాయన్నమాట.
ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో కూడా వీరికి ఎటువంటి ఇబ్బందులు కష్టాలైతే ఉండవు ఉండవు చాలా హ్యాపీగా స్మూత్గా ఈ మూడు రోజులైతే గడిచిపోతాయండి. ఎటువంటి ఇబ్బందులు అయితే మీకు ఉండవు. నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీపారాధన వల్ల కూడా మీకున్న వాస్తు గ్రహ దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయన్నమాట. మరి అర్థమైంది కదా, వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.